Fever వచ్చినప్పుడు చాలా మంది ఫుడ్ విషయంలో నెగ్లెక్ట్ చేస్తుంటారు. లేకపోతే ఇది తింటే బాగుంటుంది అది అని కొన్ని క్రేవింగ్స్ కూడా ఉండిద్ది. సో ఏవి పడితే అవి తినేస్తుంటారు. బట్ అలాంటి టైంలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటారు?
దీనికంటే ముందు మనం ఆలోచించాల్సింది అసలు ఫీవర్లో ఎందుకు ఆకలి చనిపోతుంది. ఫీవర్ వచ్చింది అనుకోండి, ఫీవర్ వచ్చినప్పుడు మీకు సమ్ ఇన్ఫెక్షన్ ఉంది బాడీలో. ఆ ఇన్ఫెక్షన్ వల్ల మీకు కావాల్సిన ఎంజైమ్స్ కానీ, మీకు కావాల్సిన హార్మోన్స్ కానీ, మీకు కావాల్సిన నర్వస్ సిస్టమ్ కానీ, అక్కడ మెటబాలిజం కానీ సరిగ్గా లేదు. ఎప్పుడైతే ఈ మెటబాలిజం అనేది సరిగ్గా లేదో అప్పుడు మీ బాడీ చెప్తుంది అనమాట, నా మెటబాలిజం సరిగ్గా లేదు, నాకు కొంచెం రెస్ట్ ఇయ్యి, నువ్వు తినడం ఆపేయి అని బాడీ చెప్తుంది అనమాట.
ఓకే.
సో బాడీ చెప్పినప్పుడు ఆకలి తగ్గిపోతుంది మనకు. దాని ప్రకారం మనము ఆకలి వేసినప్పుడే తినడం అనేది మంచిది, కొన్ని కండిషన్స్లో తప్పితే. సో మనం మెయిన్గా చేయాల్సింది ఫీవర్లో ఏంటంటే hydration మెయింటైన్ చేసుకుంటున్నారు. వాటర్ బాగా తీసుకున్నంత వరకు ఏం వరి కావాల్సిన అవసరం లేదు.
ఓకే.
అది కొంచెం పెద్ద పిల్లల్లో. చిన్న పిల్లల్లో 1 year కానీ 2 years కానీ ఉందంటే అక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే వాళ్ళు కన్నా ఫీడింగ్ తీసుకోకపోతే ప్రాబ్లం అవుతుంది. అందుకు వాళ్ళకి ఏంటంటే ఫీడింగ్ తీసుకునేంత వరకు ఏ ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే ఫీడింగ్ స్టాప్ చేస్తారో అది కేసు సీరియస్గా అవుతున్నట్లు. ఇంకా పెద్దవాళ్ళకి వచ్చేటప్పటికి మనకు కావాల్సినంత ఫ్యాట్ మన బాడీలో ఆల్రెడీ ఉంది. మీరు 2 నెలలు ఫుడ్ తినకుండా కూడా ఏమీ కాదు. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఫీవర్ వచ్చింది, ఆకలి తగ్గిపోయింది, ఫీవర్ వచ్చినప్పుడు తినకపోతే నీరసం వస్తుంది అనే భయం లేకుండా ఆకలి వేస్తే తినండి, లేదంటే వద్దు. ఫీవర్ టైంలో మనకి ఏం రిస్ట్రిక్షన్ లేదు, ఏది తినాలనిపిస్తే అది తినమని చెప్తామన్నమాట. నార్మల్లీ నాకు కన్నా పేషెంట్స్ చిన్నపిల్లలు వస్తారు, వాళ్ళకి ఏం చెప్తానంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట వాళ్ళు. సో సార్ ఎప్పుడు జంక్ ఫుడ్ తినద్దంటే చాలామంది తల్లిదండ్రులు పిల్లలకి జంక్ ఫుడ్ పెట్టడమే మానేస్తారు అనమాట. సో మరీ జంక్ ఫుడ్ కాకుండా సో వాళ్ళకి ఏదైనా బర్గర్ తినాలనిపించింది ఫీవర్ వచ్చినప్పుడు తినిపించండి, బట్ షుగర్స్ మాత్రం పెట్టద్దని చెప్తాను అనమాట.
పెట్టొద్దు.
ఏదైనా
ఫీవర్ వచ్చిన టైంలో కొంచెం నాన్ వెజ్ అవాయిడ్ చేయమంటారు.
నాన్ వెజ్ అవాయిడ్ చేయాలని 100% కాదండి. కొంతమందికి నార్మల్గానే క్రేవింగ్ ఉండదు.
ఓకే.
సో నాకు వచ్చింది అనుకోండి fever, I prefer to take non veg, ఎందుకంటే నాకు డైజెషన్ అవుతుంది అనమాట. సో మీకు కన్నా నాన్ వెజ్ డైజెస్ట్ కాకపోతే మీ బాడీనే చెప్పేస్తుంది, దాన్ని చూస్తేనే విరక్తి వస్తుంది అనమాట. అంతేగాని ఫీవర్ వచ్చినప్పుడు నాన్ వెజ్ చెడ్డది కాదు, నాన్ వెజ్ మంచిది కాదు.
మంచిది కాదు.